హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ అయితే నేను ట్రెండ్స్కి వెళ్ళాను అనమాట. కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కుర్తీస్ అయితే చాలా బాగున్నాయి. 650 అలా ఉన్నాయన్నమాట. 2 get 2 free, అలాగే 2 కొంటే 100 రూపీస్ ఆఫ్ ఇలా పెట్టారు. ఇది కొత్తగా వచ్చిందనమాట మేము ఉండే సైడ్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ట్రెండ్స్ అనేవి అన్ని ప్లేసెస్లో సేమ్ కాబట్టి కలెక్షన్ అది మీకు చూపిస్తున్నాను చూడండి. మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటన్నది చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. నాకు ఇంకా లేడీస్ కంటే కూడా కిడ్స్ వేర్ అయితే బాగా నచ్చాయి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనిపించాయి. లేడీస్ ఏంటంటే నార్మల్ ఇంకా కుర్తాలు, లెగ్గిన్స్ ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం పార్టీ వేర్ అయితే నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇది చూసారు ఎంత, ఇది చాలా బాగుంది కదా. ఇవన్నీ కొంచెం కాస్ట్లీ అనమాట, 2000 ఆ రేంజ్లో ఉంటాయి. ఇవన్నమాట. నచ్చితే లైక్ చేయండి.